రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల పదమూడున గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
వార్తల్లోని ముఖ్యాంశాలు. కలవర పెడుతున్న చిరుత, వెతుకులాటలో అటవీ శాఖాధికారులు, సమర్థ పాలన గిట్టక కుళ్ళు విమర్శలు, ఘనంగా కాంగ్రెస్ ఆవిర్భావ వేడుక. వివరాలు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో చిరుతపులి గుబులు పట్టుకుంది. కోల్బెల్ట్ ఉలిక్కు పడుతోంది. మొన్న అర్ధరాత్రి జీడిక వనింక్లైన్ బొగ్గుగని సమీపంలోని ఇసుక బంకర్ వద్ద కార్మికుల పెంపుడు కుక్కల రెండింటిని మేడ కొరికి చంపింది. మరో కుక్క కనిపించకపోగా ఈ కుక్కను ఈ చిరుత ఎత్తుకెళ్లినట్టు అనుమానం వ్యక్తమైంది. ఈ చిరుత ఇక్కడికి రావడం ఈ ప్రాంతంలో సంచలనం, భయం కలిగించగా సింగరేణి అధికారులు ఇచ్చిన సమాచారంతో ఫారెస్ట్ శాఖ ఉన్నత స్థాయి అధికార బృందం రంగంలోకి దిగింది. పూర్తి స్థాయిలో పరిశీలన జరిపి అడుగుల ఆనవాళ్లతో చిరుతపులిగా అధికారులు నిర్ధారించారు. కాగా ఈ చిరుత గోదావరి నది పరివాహకం గుండా అటవీ ప్రాంతం నుంచి ఈ ప్రాంతంలోకి వచ్చినట్లు అనుమానపడుతున్నారు. వనింక్లైన్ ప్రాంతంలో చిత్తడి గుబురుతో పాటు సింగరేణి చెట్ల పెంపకం ఉండడంతో చాలా రోజుల నుంచే ఈ చిరుత ఇందులో తలదాచుకుంటుంది ఉంటుందేమోనని ఊహిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మొన్న ఇసుక బంకర్ వద్దకు వచ్చి ఉంటుందని అనుకుంటున్నారు. ఈ ప్రాంత చెట్ల పొదల్లో ఈ చిరుత ఇప్పటికీ దాగి ఉండి ఉంటుందని, మళ్ళీ ఏ రాత్రైనా ఏ క్షణమైనా ఈ చిరుత బయటకు వచ్చి తీరుతుందని అధికారులు అంటూ ఉన్నారు. జనావాసాల్లోకి, సంచారం ఉండే ప్రాంతాల్లోకి ఈ చిరుతపులి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటున్నాయి అంటున్నారు. అయినప్పటికీ దారి తప్పితే చెప్పలేమని ప్రజలకు అప్రమత్తత అవసరమంటున్నారు. కాగా అటవీ శాఖ అధికారులు బృందాలుగా విడిపోయి నిన్నటి నుంచి వనింక్లైన్ పరిసర ప్రాంతాలన్నీ చిరుతపులి ఆనవాళ్ల కోసం అన్వేషణ జరుపుతున్నారు. ఇప్పటి వరకైతే ఈ చిరుత సంచార ఉనికిని పసిగట్టలేదు. ముందస్తుగా కొన్ని జాగరూక చర్యలను సింగరేణి అధికారులకు ఫారెస్ట్ అధికారులు సూచనలు ఇవ్వగా జనగామ, సుందిల్ల తదితర పరిసర గ్రామ ప్రాంతాల్లో వనింక్లైన్ సామీప్య నగర కాలనీల్లో డప్పు వాయింపు వేస్తున్నారు. ఏది ఏమైనా నిన్నటి నుంచి ఈ చిరుతపులి గురించి చర్చ బహుళంగా జరుగుతుండగా స్థానికంగా భయాందోళన ఛాయలు నెలకొన్నాయి. ఈ సందర్భంలో స్థానిక అటవీ శాఖ సెక్షన్ ఆఫీసర్ రైమతుల్లా గాంధీగిరితో మాట్లాడారు.
అటవీ శాఖ రామగుండం ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నేను చెప్పేది ఏంటంటే, ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మాకు నిన్న మార్నింగ్ సింగరేణి అదే యాజమాన్యం సమాచారం ఇచ్చిన ప్రకారం sand bunker one one incline కాడ డిఎఫ్ఓ గారు మేము పరీక్షించడం జరిగింది. అది అడుగు చిరుతపులి జరిగి నిర్ధారించినాం. దానికి ప్రజలు కూడా ఆ, ఎవరు కూడా హాని చేయొద్దు చిరుతపులికి. ప్లస్ ఇంకోటి ఏంటంటే, ఈ సి- సింగరేణి యాజమాన్యానికి కూడా కెమెరాలు అమ- ఆ, మా- అర- అమర్చమని చెప్ప- చెప్పడం జరిగింది. ఇంకోటి, ఇక్కడ హెచ్చరిక బోర్డులు, ఇక్కడ చిరుత తిరు- తిరుగుతుందని బోర్డులు పెట్టమని చెప్పి విజ్ఞప్తి చేసినాం సింగరేణి అధికారులకు. ప్రజలు కూడా ఆ, ఆ, సింగిల్ గా తిరగొద్దు, ఇంకోటి దానికి హాని చేయొద్దు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లు ఫారెస్ట్.
రామగుండం ప్రాంత అభివృద్ధి గురించి మాట్లాడే నైతికత కాంగ్రెస్ వారికి అసలు లేదని, ఇంకోసారి మాట్లాడితే కథ వేరేగా ఉంటుందని రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ హెచ్చరించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే చందర్ తీవ్ర స్థాయిలో ఇక్కడి కాంగ్రెస్ నాయకత్వం మీద కన్నెర్ర చేశారు, ధ్వజమెత్తారు. ఉనికి కోసం, ప్రాబల్యం కోసం సెలవుల్లో విహారయాత్రకు వచ్చే సందర్శకులుగా వచ్చేవారు కూడా ఇక్కడ అభివృద్ధి గురించి మాట్లాడడం హాస్యాస్పదమని, విడ్డూరమని ఎమ్మెల్యే చందర్ అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో మేయర్ బంగి అనిల్ కుమార్, టీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు ఉన్నారు. ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాటలను విందాం.
ఇక్కడికి టూరిస్టర్గా వచ్చిపోయేటువంటి మనుషులు ఎప్పుడో ఒకసారి ఇక్కడి ప్రజల బాధలు, ఇబ్బందులు, వీళ్ళ కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిని అని చెప్పుకునేటువంటి నాయకులు ఒక టూరిస్టర్ లాగా నెలకోసారో రెండు నెలలకోసారో వచ్చి అధికార పార్టీలో పరిపాల పరిపాలన చేస్తున్నటువంటి నాయకులను ఏదో ఒకటి అనాలని అనడం తప్ప వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళు చెప్పినటువంటి విషయాలను నిజంగా హాస్యాస్పదంగా మాకు అనిపించింది. కళ్ళు ఉండి చూడలేనటువంటి కబోతుల్లాగా వాళ్ళ వ్యవహారం కనిపిస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వాస్తవంగా అరవై ఏళ్ల పరిపాలనలో జరిగినటువంటి అన్యాయం, వెనుకబాటుతనాన్ని ఒక్కటొక్కటిగా పరిష్కారం చేసుకుంటూ ముందుకు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కంటి పాపల వెలుగులా అందరికీ కాంతిని ఇవ్వడం కోసం గోదావరిఖనిగా పారిశ్రామిక నగరంలో అతిపెద్ద నేత్ర వైద్యశాల శ్రీకాంత్ కంటి దవాఖానా ఈ నెల పదమూడున గొప్ప ప్రారంభం. రెడ్డి కాంప్లెక్స్ ఎదురుగా లక్ష్మీనగర్, గోదావరిఖని. డాక్టర్ లక్కం శ్రీకాంత్, డాక్టర్ లక్కం కవిత సారథ్యంలో సంపూర్ణ సాంకేతిక పరిజ్ఞానంతో అన్ని రకాల కంటి శస్త్రచికిత్సలతో అత్యాధునికంగా మంత్రులు కొప్పులీశ్వర్, వి శ్రీనివాస్ గౌడ్, రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్, ఇతర ముఖ్యుల చేతుల మీదుగా గొప్ప ప్రారంభం. రండి, విష్ చేయండి. Lakkam Padma Bhikshapathi, doctor K Srilatha Naresh, doctor Lakkam Keerthi శ్రీనాథ్ల శుభాకాంక్షలతో శ్రీకాంత్ కంటి దవాఖానా.
కాగా ఇరవై నాలుగు గంటల్లో ఎక్కువ గంటలు ప్రజాక్షేత్రంలోనే ఉంటూ ప్రజల సమస్యల కోసం నిరంతరాయంగా కృషి చేస్తున్న, పాటుపడుతున్న రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ను కొందరు గిట్టని వారు విమర్శించడం సరికాదని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రాంతంలో అభివృద్ధికి బాటలు వేస్తున్నామని, ఆ దిశలో పాటుపడుతున్నామని, ముందుకు అడుగులు వేస్తున్నామని టీఆర్ఎస్ శ్రేణులు ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో అన్నారు. ఇందులో నాయకులు తోడేటి శంకర్ గౌడ్, పాతపల్లి ఎల్లయ్య, దీటి బాలరాజు, చెరుకు బుచ్చిరెడ్డి, ఎన్ మారుతి, చల్లగురుగుల మొగిలి, అడ్డాల రామస్వామి, మెతుకు దేవరాజు, నూతి తిరుపతి, సిరాజుద్దీన్ తదితరులు ఉన్నారు. ప్రజా సంక్షేమం కాంగ్రెస్తోనే సాధ్యమని పలువురు కాంగ్రెస్ నేతలు పేర్కొన్నారు. ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని గోదావరిఖని చౌరస్తాలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షుడు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో జరిగింది. కాంగ్రెస్ జెండాను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బొంతల రాజేష్, ఎం రవికుమార్లు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం ఇచ్చింది కాంగ్రెస్ అనని, తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన పార్టీ కాంగ్రెస్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎండి ముస్తఫా, ఫక్రుద్దీన్, గట్ల రమేష్, యుగేందర్, ధర్మపురి, లక్ష్మీపతి గౌడ్, పంజా శ్రీనివాస్, రహీం, శేఖర్, యాకూబ్, దాసరి విజయ్, నజీముద్దీన్, దశరథం, పి అరుణ్ కుమార్, అడప సాయి కిరణ్, వికాస్ తదితరులు ఉన్నారు. కాగా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని తెలంగాణ చౌరస్తాలో కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఎయిటింగ్ లైన్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుండేటి రాజేష్ కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ అధికారంలోకి తీసుకురావడానికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుండి పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు అనుమ రాములు, బండారి సునీత, సాంబయ్య, రజియా బేగం తదితరులు ఉన్నారు. ఈరోజు విశ్వభారతి పాఠశాలలో జరిగిన ఓ కార్యక్రమంలో ఇరవై ఐదు మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నిత్యావసర సరుకుల పంపిణీ జరిగింది. విశ్వభారతి విద్యా సంస్థల chairman Bandarapu Yadagiri Goud, head master Tirupati Goud ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగగా విశ్వభారతి, నవోదయ, సెయింట్ మాథ్యూస్ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయులకు ఈ నిత్యావసర సరుకులను అందించారు. ఈ కార్యక్రమంలో ప్రవీణ్ కుమార్, మధుసూదన్ రెడ్డి, జగన్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
గోదావరిఖని ప్రాంత గంగపుత్ర సంఘానికి తమను ఎన్నుకున్న కుల బాంధవులకు నూతన కార్యవర్గం కృతజ్ఞత తెలిపింది. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. సంఘ ఐక్యతతో పాటు కుల బాంధవుల సంక్షేమం కోసం, అభ్యున్నతి కోసం పాటుతో పడతామన్నారు. ఇందులో సంఘ అధ్యక్షుడు రాసకట్ట సాంబమూర్తి, ప్రధాన కార్యదర్శి బంగారి సుభాష్, ఉపాధ్యక్షులు పారుపల్లి గోపాల్, సంయుక్త కార్యదర్శి మాదరబోయిన కిరణ్ కుమార్, కోశాధికారి రాసకట్ట సారంగపాణి ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని కుల వృత్తులకు ప్రోత్సాహం రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ అందిస్తున్నారని రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎన్టీపీసీ మార్కండే పద్మశాలి సంఘం క్యాలెండర్ను ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మంచికట్ల దయాకర్, ఎన్వి రమణారెడ్డి తదితరులు ఉన్నారు. ఈరోజు గోదావరిఖనిలోని పీజీ కాలేజ్, దుర్గానగర్, గౌతమి నగర్లతో పాటు రామగుండం మున్సిపల్ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన ఓపెన్ జిమ్స్, వాకర్స్ ట్రాక్లను Ramagundam M L A Korukanti Chander, mayor Bangi Anil Kumar, deputy mayor N Abhishekar Rao, ఇతర కార్య కార్పొరేటర్లు ప్రారంభించారు. ఈరోజు స్థానిక పదకొండవ డివిజన్లో Vijayamma foundation division incharge Vaddepalli Shankar ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం ప్రారంభమైంది. ఈ అవకాశాన్ని డివిజన్ మహిళలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని వడ్డేపల్లి శంకర్ కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోడేటి శంకర్ గౌడ్, అనుముల కళావతి, రాజేశ్వరి, మంగ, అమృత, రాజమ్మ, స్వరూప, పద్మ, పులిపాక శంకర్, రామీళ్ళ వెంకటస్వామి, కండెగట్టయ్య తదితరులు ఉన్నారు. అత్యవసర అనారోగ్య పరిస్థితిలో గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఓ మహిళకు ఓ యువకుడు రక్తదానం చేసి తన సామాజిక బాధ్యతను చాటుకున్నాడు. Hands to service blood donors గ్రూపులో వచ్చిన పోస్టింగ్కు స్పందించిన ఆర్ఎఫ్సిఎల్కు చెందిన రాజు తన ఓ పాజిటివ్ గ్రూప్ బ్లడ్ను దానం చేశాడు. ఈ సందర్భంగా రాజును గ్రూప్ పక్షాన అరవింద్ తదితరులు అభినందించారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.